హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక మా ఊర్లో అయితే ఘోరతి ఘోరంగా వర్షం వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఇన్ని రోజులు ఫుల్ ఎండలు వచ్చినవి, ఇక వర్షం అయితే ఘోరంగా పడుతుంది అసలు. ఇక కాలువలు చూడండి, ఇక నిండు ఎలా పోతున్నాయో, మస్తు దొడ్డు దొడ్డు చినుకులు పడుతున్నాయి. ఇగో ఇది మా ఇంటి ముందు. ఎవరైతే వర్షానికి ఇంకా అందరు లోపలనే ఉన్నారు, బయటకైతే వెళ్ళలేరు. ఇట్లా వాతావరణము, వర్షంలో వాతావరణం చాలా బాగుంటుంది కదా. ఏ లడ్డయ్య ఇట్రా ఇట్రా. చూడండి ఫ్రెండ్స్, ఎంత దొడ్డుతోని వాటర్ అయితే ఇగో మా రేకుల వాటర్ అవి. ఇంతకుముందు ఇంకా బాగా వాటర్ వచ్చినాయి, కానీ నేను ఇటు సైడ్ వీడియో తీసుకునేసరికి ఇటు సైడ్ తగ్గిపోయినాయి. ఇంకా బాగా లావుగా వచ్చినాయి వాటర్ అయితే. ఇగో వర్షం అయితే ఘోరంగా వస్తుంది. మమ్మ ఆగు, తడిస్తే జరుగు, వెనక్కి జరుగు. ఇన్ని రోజులు ఇంకా వర్షం ఎప్పుడెప్పుడు వస్తుందా అని చూసిర్రు. ఇక రైతుల పంట అయితే పండింది, మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయింది. చూడండి వరదలు ఎలా పోతున్నాయో. ఏ లడ్డయ్య ఇట్రా లోపలాడు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మా సైడ్ అయితే వర్షం వస్తుంది.